ఏయ్ అదరికి పోయి.
యూట్యూబ్లో రావట్లేదు కానీ పైసలు ఇంకో కట్ట పైసలు.
చిన్నగా చిన్నగా.
అదరికి పోయి, అదరికి పోయి కొద్దిగా నానా అని అదరికి అదరికి.
Yes, correct. ఇట్లా చేయాలి.
చేద్దాం.
నమస్కారం అండి, SKR AGRI CARE AND AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రంజాన్ రమేష్ని. ఈ రోజున మనం ఇక్కడ వినూత్నంగా కొన్ని కంపెనీలు ఇచ్చినటువంటి ప్రోడక్ట్ తోటి మనం తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇది సిటీ కంపోస్టు, కోరమండల్ కంపెనీది. ఈ సిటీ కంపోస్ట్ వచ్చేసి మనం కార్బన్ ప్లస్ అంటారు. దీని మీద నేను బొగ్గు పొడిని కలపడం జరుగుతుంది. బయోచార్ అంటారు. ఈ బొగ్గు పొడి అనేది మనం తెలుగులో మాట్లాడుకుంటాం, కానీ దీన్ని వీళ్ళందరూ కూడా బయోచార్ అంటారు. ఆ కోరమండల్ దీన్ని రెండింటిని కలిపి మనం ఫర్మెంటేషన్ చేస్తున్నాం. ఇక్కడ ఒక 3 డేస్ 4 డేస్కి 5 డేస్కి ఇలా గుంచితే ఈ రెండు కలిపి బాగా మెత్తంగా తయారవుతాయి. మంచి ఫార్ములా తయారవుతుంది. దీన్ని నేను నా మిరప తోటలో వాడుకోవడానికి తయారు చేస్తున్నాను. ఇందులో ఇప్పుడు ఇది కోరమండల్ కంపెనీ తాలూకాది ప్రోడక్టు, సిటీ కంపోస్టు అదిగది. దీంట్లో నేను ఇది బయోచారు బొగ్గు పొడి, ఈ రెండింటిని మిశ్రమంగా తయారు చేసి 5 డేస్ ఫర్మెంటేషన్లో పెడతాను.
ఇప్పుడు నేను కాసిన గారు, నేను కాసిన గారు ఒక కట్ట అంతే. ఇప్పుడు నేను ఆరాలా గారు ఏమైంది దాంట్లో?
బకెట్ తీసుకొని పోయి రాదు. పోయి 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 చిన్నంగా ఎత్తు ఎత్తు ఎత్తు.
ఏమో
ఎయ్ చూడండి, ఇది
అటు అటు ఇటు సరే.
మొత్తానికి సర్దురాం బాబు.
చిన్నకాల బొగ్గు బాగుంది. పై పైన మందు వరకే.
చూసాం కదా, ఇప్పుడు మనం తయారు చేసుకునేది ఇది కలుపుకోవడం జరుగుతుంది.
ఇంకెత్తు, నువ్వు అటు పట్టుకో.
చెట్లు తొయ్యల.
తొయ్యల. దీంట్లో బవేరియా, వట్టిశిలము, మెటరైజము, BD 500, ఐసారికా ఇవన్నీ కలిపిన ఫార్ములాని నేను ఈపీఎఫ్ని ఇందులో కలపడం జరుగుతుంది. ఇందులో పొయ్యి మొత్తం కలిపి పోసేస్తాను. దీన్ని ఇలా తయారు చేసుకుంటాను. ఎందుకంటే ఇది బాగా డ్రైగా ఉంది. ఈ చుట్టూ అంచు కట్టాలా, సిమెంట్ అంచు కట్టినట్టు కట్టాలా మీరు. అది అట్లా అంచు కట్టాలి, నీళ్ళు కిందకు పోకుండా. అది లోపల ఎడల్పు చేసుకో, అట్లాగా అట్లాగా అది ఆ నీళ్ళు కిందకు దిగుతూ ఉంటుంది. ఇది ఇట్లా కలపడం వల్ల ఉపయోగం ఏంటంటే, క్యాన్తో తెచ్చిపోసే మొత్తం ఇది పోయడం వల్ల ఉపయోగం ఏంటంటే, ఇప్పుడు డ్రైగా ఉంది, చేను మీద చల్లాలి అని అంటే గాలికి ఎగిరిపోవడం సహజంగా ఈ మొత్తం ఎగిరిపోద్ది. అందుకనే గాలికి ఎగరకుండా ఉండాలి అని అంటే, మరీ కిందకల్లా చేయి పెట్టబాకు రాంబాబు, గాలికి ఎగరకుండా ఉండాలి అని అంటే దీన్ని ఏం చేయాలంటే మనము ఫార్ములాగా ఫర్మెంటేషన్ చేసుకుంటే, ఫర్మెంటేషన్ అంటే మల్టిప్లై చేసుకోవాలి ఈ మట్టిని. ఈ మట్టిని మల్టిప్లై చేసుకుంటే గ్రానల్స్గా తయారవుతుంది, లేదా మెత్తని పొడిగా ఉంటుంది. ఇది చూడండి, ఇది అన్ని రకాలు కలిపింది. ఇది దీన్ని కూడా ఇందులో కలపడం జరుగుతుంది. వేప, కానుగ, అన్ని రకాలు ఔషధాలు గుణాలు ఉన్నటువంటిది.
లోటు పెట్టబాకు.
దానికి తోడుగా మజ్జిగ, బాగా పులిసిపోయిన ఆవు మజ్జిగ,
ఏయ్, లోటు పెట్టబాకు దిగిపోతుంది.
వీటిని ఇందులో ఇదిగో చూడండి, బాగా కలిపిన ఆవు మజ్జిగ ఇది. ఈ ఆవు మజ్జిగను కూడా ఇందులో కలుపుకోవడం జరిగింది. నా దగ్గర ఉన్నాయి, వీటిని ఊరక పారేయడానికి నాకు ఇష్టం లేదు, వీటిని నేను కలుపుతున్నాను. అది
మూతలు పెట్టి.
మూతలు తర్వాత పెడదాం, కానీ ముందు చేతులు తర్వాత మూతలు పెట్టవచ్చు. పోయి ఇప్పుడు ఇది చూసారా, ఇది న్యూట్రియన్స్ అంటే ఏమంటారు దీన్ని, ఈపీఎఫ్ల తోటి బదులుగా సాల్యుబుల్ బ్యాక్టీరియల్స్ ఇవన్నీ కూడా ఇందులోనే పోస్తున్నాను. ఇవి పోసి ఒక్కసారిగా తిరగేయడం జరుగుతుంది, అట్లా పోస్తూ ఉండాలి. పోయి soluble bacterials, calcium, magnesium, boron, zinc, sulphur, iron ఇవన్నీ కూడాను సాల్యుబుల్ బ్యాక్టీరియల్స్, వీటిని కూడా ఇందులో కలుపుకోవడం జరుగుతుంది. ఈ క్యాంతి ఇది నేను తయారు చేసి పక్కాగా 8 months 9 months above అవుతుంది. ఇదేంటంటే మనం బీట్రూట్ అనమాట. ఈ బీట్రూట్ని ఈ రకంగా తయారయ్యింది. ఈ బీట్రూట్ని నేను నీటిలో పారించడానికి తయారు చేశాను. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నీటిలో పారించకుండా ఈ మట్టిలో ఫర్మెంటేషన్ చేస్తున్నాను. దీంట్లో వేరే నీళ్లు పోసే బదులు నా దగ్గర ఎక్సెస్ ఉన్నది కాబట్టి వీటన్నింటిని కలిపి నేను ఫర్మెంటేషన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఇంటికి సిమెంట్ ఎలా తయారు చేసుకొని వాడుకుంటున్నామో అదే విధంగా చూడండి, ఇట్లాగా గ్యాస్ లాగా వస్తుంటుంది. దీన్ని మొత్తం ఇప్పుడు మనం తిరగేసుకుంటా మనం ఒక పక్క నుంచి కలుపుకుంటా ఇచ్చేయాలి.
గిలగొట్టు, గట్టిగా గిలగొట్టు. ఇది చూసారా, ఇది 8 రకాల ఆయిల్స్ పెరుగులాగా వచ్చేసింది. ఈ ఆయిల్స్ మొత్తం ఇందులో పోస్తున్నాను. ఈ ఆయిల్స్ పోయడం వల్ల ఉపయోగం కూడా మీకు తెలుసు, అందరికీ తెలియదనే లేదు. ఈ ఆయిల్స్ ఎందుకు పోస్తున్నానంటే ఈ మట్టి మనకి గ్రానెల్స్ లాగా తయారవుతుంది. పోయి కాసిన మంచి నీళ్ళు పట్టుకురా దాంట్లోకి, ఆ నీళ్ళు పోసుకురా పో దాంట్లోకి.
డబ్బా నీళ్ళు
ఓ బకెట్తో తీసుకురా నీళ్ళు.
బకెట్ నాది ఇంకా
చేతులు బాగున్నాయి.
ఆడ పెట్టు, అవతల నీళ్ళు ముంచు, పర్లేదు, చేతులకేం కాదు, అవతల నీళ్ళు ముంచుపో.
ఘోరంగా ఉంది. నువ్వు క్యాన్లో ఉన్నాయంటగా పోతరా.
రైట్, ఇప్పుడు దీన్ని మనం తిరగేయడం మొదలు పెడతాము. రాంబాబు ఈ దగ్గర, ఈ దగ్గర నుంచి తిరగై.
అసలు నీళ్ళు పీల్చుకొని మరి
నువ్వు ఎట్ట పీల్చుతుంది? ఇది పైకి ఎత్తుంటే అది నీళ్ళు పూడుతుంటుంది. అది అట్లాగా పైకి వేయాలి, అట్లాగే వేయాలి. అట్లా వేస్తే నీళ్లు లాగేస్తుంది. ఎట్లా పూడుస్తుంది? అది పీల్చదు కదా.
అంతే అట్లా.
బొగ్గున్న దగ్గర నీళ్లు పీల్చదు, మట్టి నీళ్లు పీల్చేస్తుంది. సిమెంట్ చుట్టూ తట్టగేయాలి, చుట్టూ తెగేయాలి, చుట్టూ అదే విధంగా ఎగేయాలి. అవతల రమ్ములో యువతల రమ్ములో ఏదో ఒక రమ్ములో తీసుకో. పోయి బాగు, నీ చేతులు కడుక్కు, అందులో ఆ డబ్బా కడుగు, అంతే. అట్లాగే వేసాయి, పక్కన పెట్టు. మళ్ళీ ఇదంతా బురద అయిద్ది, లేకపోతే ఇందులోనన్నా పెట్టిపోయి. అప్పటికి ఇప్పటికే నీళ్ళు ఎక్కువైనాయి. అయ్యో నువ్వు సగం కిందే పారిపోతున్నావు. ఆపు, చాలు ఆపు, ఎగై. ఇందాక చూసావా ఎంత నీరు ఉందో, ఇప్పుడు నీరు ఎంత ఇంకుతుందో చూసావా? నువ్వు అలాగే ఈ దరికి వచ్చేసరికి ఆ నీరు ఉండదు. ఈ దరికి వచ్చేసి ఇది ఎగై, ఇది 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 ఈ అంచు, ఈ బస్తా తీసి పక్కన పెట్టరాదు.
ఇక అసలు మనం దీని మీద పోసేది కాదు అది.
పోసేదేం లేదు ఇక దాన్ని, అది అంత మట్టిగా ఇక దాన్ని కలుపుకోవటమే. బయట పెట్టు, కింద పెట్టేసే పూర్తిగా ఆ పట్ట అంతా తిరిగి. అట్ట పోయకూడదు వెంకటేష్, ఇదిగో కిందదంతా తీయాలి. సిమెంట్ కలిపినట్టే సేమ్ అట్ట కలిపితేనే అది మనకి మంచి పదును మీద గ్రానైల్స్ లాగా తయారవ్వాలి. దాన్ని తీసుకెళ్ళి మనం ఈ విధంగా చల్లుకుంటే మొక్కకు ఆరోగ్యకరంగా పనిచేస్తుంది. ఇది ఎవరైనా తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర ఈ మెన్యూర్, నా దగ్గర అంటే పశువుల పేడ లేదు ప్రజెంటు, అందువల్ల నేను బాగా చివికిన పేడలో కనుక ఇవన్నీ కలుపుకోగలిగితే 100% సక్సెస్ఫుల్గా రిజల్ట్ ఉంటుంది. కానీ ఇది కూడాను సిటీ కంపోస్ట్ కాబట్టి దీని మీద ఇబ్బంది ఏమి ఉండదు. దీన్ని మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చు.
తక్కువ రేటుకు వస్తుంది కదా, మనం వాడుకోవడానికి బాగా ఇంపార్టెంట్గా మనకి బాగుంది. కాకపోతే రైతుకు కూడాను దీన్ని కలిపినా కలపకపోయినా సేంద్రియ పదార్థంగా సేంద్రియ ఎరువుగా ఉపయోగపడే కోరమండల్ కంపెనీ వాళ్ళది కార్బన్ ప్లస్ అనేది మాత్రం 100% రిజల్ట్ బాగుంటుంది. చాలామంది కూడా వాడుకుంటున్నారు రైతులు. నేను కూడా ఈ సంవత్సరం ఎక్కువ శాతం దీన్నే వాడడం కూడా జరిగింది. దీన్ని నేను ఈ విధంగా తయారు చేసుకుంటున్నాను.
బీసుకొని బీసుకొని.
ఓకే, కాక మనం మొత్తం ఇందులో మిక్స్ చేయడం చూసాము. దాన్ని పూర్తిగా ఈ విధంగా కలుపుకోవడం చూస్తున్నాము. ఈ విధంగా చూడండి ఎట్లా కలుపుతున్నామో, ఈ విధంగా కలపడం జరుగుతుంది. ఇట్లాగ వస్తుంది అనమాట. ఇటు రాంబాబు వేసిన కలి చూడు ఎట్లా వస్తుందో అటు రావాలి. నీ దగ్గర పొడి మట్టి తగిలితే కొద్ది పైన చల్లుతూ ఉండు, అది అట్లాగా. ఎక్కువగా నేను సోది మాట్లాడుతున్నాను, నీ సోది చెప్తున్నావు అని అనుకుంటున్నారు రైతు సోదరులారా. దయచేసి ఇది ఎవరికైనా ఉపయోగపడే మ్యాటరే కానీ పనికిరాని మ్యాటర్ కాదు. దయచేసి ఇలాంటి కామెంట్లు పెట్టకండి. నేను చేసింది ఏదైనా కానీ రైతుకు మాత్రం మంచి మేలు జరగాలనే చేస్తున్నాను. నేను చేసిన 500 చిల్లర వీడియోలు ఉన్నాయి. ఏ వీడియోలో కూడా ఫ్రాడ్ వీడియో ఉందనేది ఒకటి నిరూపించగలిగితే ఈ రోజుతోటి ఈ సభకు నమస్కారం పలుకుతాను. ఎందుకంటే నేను చేసిన ఫార్ములాలన్నీ కూడా నేను జెన్యున్గానే ఉంటున్నాయి. చూడండి, ఇది ఒక నేచురల్గా ఫర్టిలైజర్ తయారు చేసుకునే విధానము, పనికిరాని వ్యర్థాలతోటి మనం చేసాము. కానీ ఇప్పుడు అదే మనం ఒక విధంగా తయారు చేసుకోవాలనుకుంటే దీన్ని మరొక విధంగా తయారవుతుంది అంటారు. ఇందులో మనం మన చేలో మట్టి కూడా తీసుకొచ్చి కలపడం జరుగుతుంది. ఈ విధంగా కలపడం వల్ల ఉపయోగం ఏందనేది గ్రాన్యూల్స్ లాగా తయారవుతుంది. కాబట్టి మరీ ఎక్కువగా ఇందాక మనం కార్చినప్పుడు బస్తాలో నుంచి తీసినప్పుడు పౌడర్గా ఉంది. ఈ పౌడర్ చల్లితే ఎటు వెళ్ళిపోద్దో మీకే తెలుసు. ఇప్పుడు ఈ విధంగా ఉన్నదాన్ని 3 రోజులు పర్మెంటేషన్ అయితే ఇది ఎట్లా ఆరుదల మీద వస్తుంది, దీన్ని చల్లితే ఎలాగ ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. దీని ఫలితాన్ని కూడా మళ్ళీ నేను 1 వీక్లో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఒకసారి పూర్తిగా అబ్జర్వేషన్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి తిరగేయడం జరిగింది. ఇది రెండోసారి తిరగేస్తున్నాను మొత్తం కలుపుకున్నాక. చూడండి ఇది ఎలాగొస్తుంది అనేది మీకే తెలుస్తుంది. ఈ విధంగా తయారవుతుంది, ఇట్లా తయారవుతుంది. దీన్ని చల్లుకోవడానికి చేలో చాలా వీలుగా ఉంటుంది. అదే మనం పౌడర్ రూపంలో చల్లాలంటే ఇటు చల్లితే అటు గాలికి ఎగిరిపోద్ది. దానికోసమే నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. మనం కష్టపడి సంపాదించుకున్న రూపాయిని వృధా చేసుకోవడం దీనికి, దీని మీద ఉపయోగించే ప్రయోగం అనేది కరెక్ట్గా చేసుకుంటే ఇది అన్ని రకాలకి ఉపయోగపడుతుంది. వీటిల్లో ఉన్నదంతా కూడాను సూక్ష్మ పోషకాలు, సూక్ష్మ జీవులు, ఇవన్నీ బ్యాక్టీరియల్స్, ఇవన్నీ ఉంటాయి ఇందులో కలిసి. వీటన్నిటికీ మనకు బాగా ఉపయోగపడుతుంది కదా, అందుకోసం అనేది నేను దీన్ని ఈ ప్రయోగాత్మకంగా చేయడం జరిగింది.
ఏం చేసాం?
అప్పుడే అతకపోయింది.
రైట్ అండి, దీన్ని ఈ విధంగా కలుపుకోవడానికి కారణం ఏంది అని అంటే, ఇదిగో ఈ రకంగా ఉండలుండలుగా తయారవుతుంది. ఈ ఉండ అనేది భూమి మీద పడితే ఎన్ని రోజులు ఉన్నా సరే ఈ ఉండ కరిగేటప్పటికి నిదానంగా లేటుగా కరుగుతుంది. ఈ కరిగినప్పుడు ఏమవుతుందంటే వర్షం పడ్డా కానీ నీళ్లు కట్టినా కానీ ఇందులో ఉన్న రసాయనికం అనేది మట్టిలోకి వెళ్ళడమే జరుగుతుంది, మొక్కకు అందుతుంది. కానీ దీనివల్ల ఉపయోగం అనేది బ్రహ్మాండకరంగా ఉంటుంది. అదే ఉపయోగించుకోవడం కోసం ఈ విధంగా మనం తయారు చేయడం అవుతుంది. దీన్ని 2 సార్లు కనుక ఈ విధంగా ఫర్మెంటేషన్ చేసుకుంటే ఒక 5 డేస్కి రెడీ చేసుకోగలిగితే దీన్ని భూమి మీద చల్లి మొక్కకి ఉపయోగించే విధంగా భూమి మీద చల్లుకొని దీన్ని మట్టిలో కలిగి దున్నుకోగలిగితే 100% నెంబర్ 1గా ఈ రకంగా గ్రాన్యూల్స్ లాగా వస్తుంది. పర్టికులర్గా చూడండి, ఈ రకంగా గ్రాన్యూల్స్ లాగా వస్తుంది. దీన్ని మనం చల్లుకోవడానికి రైతుకు మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది బాగా మంచి ప్రోడక్ట్ చూడండి. ఓకేనండి, ఇది మళ్ళీ ఉపయోగించిన తర్వాత మీ ముందుకు వస్తాను.